చదువుకున్న ఉద్యోగాల వైపు ఆసక్తి పోలేదు. ఒకరి కింద ఉద్యోగిగా చేయడం ఇష్టం లేక తామే ఉపాధి కల్పించే స్థాయికి చేరుకోవాలన్న లక్ష్యంతో వ్యవసాయం వైపు అడుగులు వేశారు. మొదట వరి సాగు చేశారు. అందులో కష్టనష్టాలే తప్ప లాభాలు లేవని గుర్తించి సామాజిక మాధ్యమాల ద్వారా కూరగాయల సాగు గురించి తెలుసుకున్నారు. ప్రయోగాత్మకంగా తమకున్న ఇరవై గుంటల పొలంలో కూరగాయలను పండించి లాభాల దిశగా అడుగులు వేస్తున్నారు మహబూబాబాద్ జిల్లాకు చెందిన యువ దంపతులు. రెండు నెలల్లోనే రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం పొంది తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. భావితరాలకు సేద్యంపైన ఆశలు చిగురించేలా వ్యవసాయం చేస్తున్న ఆ యువ రైతు దంపతులపై ప్రత్యేక కథనం మీకోసం.
mahabubabad జిల్లా పర్వతగిరి సమీపంలోని సోమ్లా తాండాకు చెందిన యువ దంపతులు భూక్యా దేవేందర్, ఉమారాణిలు డిగ్రీ వరకు చదువుకున్నారు. అందరిలా ఉద్యోగాల కోసం చూడకుండా తమకు తెలిసిన వ్యవసాయాన్నే ఉపాధిగా మలుచుకున్నారు ఈ దంపతులు. మొదట వరి సాగు చేసిన ఈ దంపతులు అందులోని సాధక బాధలను గుర్తించి సామాజిక మాధ్యమాలను అనుసరించి ప్రత్యామ్నాయ పంటలపై ఆసక్తి చూపారు. ఇరవై గుంటల్లో ప్రయోగాత్మకంగా కూరగాయల సాగు మొదలుపెట్టారు. గత రెండేళ్లుగా కూరగాయలను సాగు చేస్తూ ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని నిత్యం పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇరవై గుంటలను చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని బీర, బెండ, సొర, కాకర వంటి కూరగాయలను పండిస్తున్నారు. తీగజాతి కూరగాయల కోసం ప్రత్యేకంగా పందిరి నిర్మించుకున్నారు. ప్రకృతి విధానాలను అనుసరిస్తూ పండిస్తున్న పంట కావటంతో నాణ్యమైన దిగుబడులు అందుకుంటున్నారు వీరు. మార్కెట్లోనూ మంచి ధర లభిస్తోందని, కూరగాయల సాగు మొదలుపెట్టిన ప్రారంభంలోనే రెండు లక్షల వరకు ఆదాయాన్ని పొందగలిగామని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ యువ రైతు దంపతులు.
ఐదు ఎకరాల్లో మేము ఒక మూడు ఎకరాల పొలం వేయడం, ఒక ఇరవై గుంటల్లో కూరగాయలు పండించి మాకు పొలంలో ఎటువంటి ఆదాయం లేకపోవడంతో మాకున్న ఎకరంలోని ఒక ఇరవై గుంటలు మేము కూరగాయలు వేయడం జరిగింది సార్. అందులో మేము బీరకాయ, బెండకాయ, సోరకాయ, కాకరకాయ వేయడం జరిగింది సార్. మేము ఇప్పుడు వేసేసి మేము వేసినది నవంబర్ నెలలో వేయడం జరిగింది సార్. నవంబర్ నెలలో మాకు ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో మాకు కూరగాయలు అంది అందినాయి సార్. ఇది రా అందడంతోనే మాకు మార్కెట్లో వచ్చినట్టు మా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మాకు మంచి డిమాండు, మా కూరగాయలు మంచి డిమాండ్ పలకడం జరిగింది సార్. అందులో మాకు రెండు నెలల్లో మాకు నాలుగు రెండు లక్షల ఇరవై వేలు దాకా వచ్చినాయి సార్. అందులో మా పెట్టుబడి వచ్చేసి మాకు ఈ పందిర్లు వేయడం జరిగింది సార్. ఈ పందిరి వేయడం వల్ల ఒక యాభై వేలు ఖర్చు వచ్చింది సార్.
గ్రామంలో ప్రకృతి విధానాలను అనుసరించి కూరగాయల సాగు చేసే రైతులు లేకపోవటం, స్థానికంగానే మార్కెట్ అందుబాటులో ఉండటంతో వీరికి కలిసివచ్చింది. అందుకే నిత్యం ఆదాయాన్ని పొందగలుగుతున్నామని రైతు చెబుతున్నారు. తోటి రైతులు సాగు వివరాలను అడిగి తెలుసుకుంటున్నారని దేవేందర్ తెలిపాడు. ఆసక్తి ఉన్న రైతులకు కూరగాయల సాగుపైన అవగాహన కల్పిస్తున్నామని చెప్పుకొస్తున్నాడు.
మా విలేజ్లో ఎవరు ఇట్లాంటి ఫస్ట్ నేనే సార్ ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసింది. నేను ఇక్కడ కొత్తగా నేను ఒక ఫోన్లో చూస్తుంటే నాకు ఇలా పందిరి వేయడం వల్ల కింద కింద వేస్తే సార్, మేము ప్రతి సంవత్సరం కింద వేసేది సార్. కింద వేస్తేనేమో కొంచెం మట్టికి ఆని మొత్తం కూరగాయలు ఖరాబ్ అయిపోవడం జరుగుతుంది. వర్షాలు పడడం వల్ల వాటి నీళ్ళతోని మొత్తం మట్టి ఆని మొత్తం ఖరాబ్ అయిపోయింది. అందువల్ల ఒక యాభై వేలు ఖర్చు చేసి మేము పందిరి వేయడం జరిగింది సార్. పందిరి వేయడం వల్ల కాయలు నీట్గా మంచిగా వేలాడుకుంటూ మంచి నీట్గా రావడంతో మాకు మంచి లాభదాయకరంగా కూరగాయలు అందినాయి సార్. నా నా దానికి నా సలహా చూసి చాలామంది రైతులు కూడా నా సలహా అడగడం జరిగింది. నెక్స్ట్ టైం ఇంకా ఇంకా చేయాలని నాతో నేను కూడా సలహా ఇచ్చి ఇంకా నెక్స్ట్ టైం ఇంకా చాలామందిని ఎంకరేజ్ చేస్తున్నాను సార్, చాలామందితోని వేపిద్దామని.
బీఎస్సీ వరకు చదువుకున్న దేవేందర్ భార్య ఉమారాణి కూడా సేద్యంలో చేదోడు వాదోడుగా ఉంటోంది. ఇంటి పట్టునే ఉంటూ కూరగాయల సాగు ద్వారా లాభదాయకమైన ఆదాయం పొందటం ఎంతో ఆనందాన్ని అందిస్తోందని ఉమారాణి తెలిపింది. ఉద్యోగం చేసే అవసరం ఇకపై ఉండదని కూరగాయల సాగు ఆ నమ్మకాన్ని కల్పిస్తోందంటోంది ఈ యువ మహిళా రైతు.
నేను డిగ్రీ కంప్లీట్ చేశా, బీఎస్సీ ఖమ్మంలో చదివా. అంతకుముందు తోట వేసినాం ఫస్ట్ ఇయర్. అంటే తోట వేసాక అది మొత్తం చచ్చిపోయేసరికి మాకు నష్టం వచ్చింది. ఇక మేము ఎలా చేయాలి ఏం చేయాలని ఇక సెల్లో ఫేస్బుక్లో చూస్తే కూరగాయలు ఇట్లా వేస్తే బాగుంటుంది, మంచిగా పండుతాయి అని ఇక వీడియో కాల్ అట్లా చూస్తే బాగుంటుంది అంటే ఇక పిల్లలు కూడా మా దగ్గరే ఉన్నాయి ఉన్నారు. ఇక చిన్న పిల్లల్ని వదిలేసి ఎక్కడ పని చేస్తే బాగుంటుంది, ప్రైవేట్గా జాబ్ చేసినా పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేరని ఇక మా పొలంలోనే మేము కూరగాయలు వేసుకున్నాం. ఆ కూరగాయలు బీరకాయ, సొరకాయ, కాకరకాయ, బెండకాయ ఈ నాలుగు రకాలు వేసుకున్నాం. ఈ నాలుగు రకాలు వేసుకుంటే మాకు రెండు నెలల్లోనే, నవంబర్లో వేసినాం మేము, రెండు నెలలు డిసెంబర్ కల్లా మాకు రెండు నెలల్లోనే రెండు లక్షలు వచ్చినాయి. అంటే అప్పటికి అప్పుడు కూడా మంచి లాభం ఉండేవి. కూరగాయలు ఒక్కొక్క ఒక్కొక్క కేజీ అరవై రూపాయలు, యాభై రూపాయలు అట్లా ఉండేవి. అందువల్ల రెండు నెలల్లోనే రెండు లక్షలు, మాకు పెట్టుబడి కూడా ఒక యాభై వేలు. ఆ రెండు లక్షల్లో యాభై వేలు పోగా లక్షన్నర మిగిలినాయి మాకు. మంచి తోట కన్నా అన్ని పంటల కన్నా కూరగాయలే మంచిగా వచ్చినాయి మాకు.
వరికి ప్రత్యామ్నాయంగా కూరగాయల సాగుపైన రైతులు దృష్టి సారిస్తే లాభదాయకమైన ఆదాయం పొందవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.